Hi friends, welcome to my channel. మనం ఈరోజు మామిడికాయ పులిహోర ఎలా తయారు చూద్దాము. ముందుగా వేడివేడి అన్నాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని మామిడికాయని సన్నగా తురిమి పక్కన పెట్టుకోవాలి. వేరుశనగ గుండ్లు, ఆరు మిర్చి, ఒక ఆనియన్, కరివేపాకు, మూడు నాలుగు రెబ్బల వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకోవాలి. పోపు గింజలు, పసుపు, జీలకర్ర. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక మనం అన్నం క్వాంటిటీని బట్టి ఆయిల్ పోసుకోవాలి. మా క్వాంటిటీ కొంచెం ఎక్కువ కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక అందులో పోపు గింజలు వేసుకోవాలి. ముందుగా వేరుశనగని వేయించుకోవాలి. ఇవి వేగాక అందులో కాస్త జీలకర్ర, శనగలు, మినప్పప్పు అవన్నీ కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని వేగించుకోవాలి. ఇలా వేగాక అందులో మనం ముందుగా కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక అందులో మిర్చి, ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్, మిర్చి కూడా వేయించుకోవాలి ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇలా వేగాక అందులో కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎంత ఎక్కువ వేయించుకు వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, పులిహోర స్మెల్. ఇప్పుడు ఇవన్నీ వేగించుకోవాలి. ఇలా వేగాక అందులో మామిడికాయ తురుము కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుము అనేది పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో వేగించుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయే వరకు వేగించుకున్నాక అందులో కాస్త పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా అన్నింటికి పట్టేలాగా ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో అన్నీ వేగాక మనం వండుకున్న రైస్ని అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఈ పోపు అనేది అన్నానికి మొత్తంగా పట్టాలి. పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. మనం ఇంకా ఉప్పు వేయలేదు, ముందైతే ఈ పోపు అంతా అన్నానికి పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసుకుంటే ఇలా అవుతుంది. ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇలా ఐదు నిమిషాలు ఉంచుకున్నాక స్టవ్ ఆఫ్ చేస్తే టేస్టీ టేస్టీ వేడి వేడి పులిహోర రైస్ రెడీ అండి. మనం ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇంట్లో వాళ్ళకి టేస్ట్ ఎలా ఉందో చూపిద్దానండి. నేను ఎప్పుడు వండినా మా మమ్మీకే ఫస్ట్ టేస్ట్ చూపిస్తానండి. ఎలా ఉందో మా మమ్మీ చెప్తుంది చూడండి. ఈసారి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మామిడికాయతో చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.